Good morning Raghav.
Good morning sir.
నీ గురించి చెప్పు.
సార్, నేను బీకామ్ పూర్తి చేశాను. ఇప్పుడు సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడితే అస్సలు సెలెక్ట్ అవ్వరు. సరిగ్గా కూర్చోండి, ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి మరియు కొన్ని ముఖ్యమైన విషయాలపై శ్రద్ధ వహించండి. స్వరం.
సార్, నేను బీకామ్ పూర్తి చేశాను. ఇప్పుడు సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
ఇలా మాట్లాడితే మీ మీద మీకు నమ్మకం లేదని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఫీల్ అవుతారు.
సార్, నేను బీకామ్ పూర్తి చేశాను. ఇప్పుడు సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
కరెక్ట్. కొంచెం బిగ్గరగా మరియు ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి. కళ్ళు.
సార్, నేను బీకామ్ పూర్తి చేశాను. ఇప్పుడు సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడూ ఎదుటివారి కళ్ళల్లోకి చూడాలి. క్రిందకి లేదా ఎడమ లేదా కుడి వైపుకి చూడకూడదు. బాడీ లాంగ్వేజ్ అనగా హావభావాలు.
సార్, నేను బీకామ్ పూర్తి చేశాను. ఇప్పుడు సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
మీరు నిటారుగా కూర్చోండి. మీ తల మరియు వీపును నిటారుగా ఉంచండి. మీరు కూర్చున్న విధానం ఇంటర్వ్యూ చేసేవారిపై మంచి లేదా చెడు ప్రభావం చూపుతుంది.
సార్, నేను బీకామ్ పూర్తి చేశాను. ఇప్పుడు సిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.
వినండి.
రాఘవ్, నువ్వు చదువుతూ ఉంటే అకౌంటెంట్.
సార్, నేను అకౌంటెంట్ జాబ్ ఎందుకు చేస్తున్నానంటే,
మీరు ముందుగా ఇంటర్వ్యూ చేసేవారి ప్రశ్నను వినండి. ప్రశ్న పూర్తయ్యేలోపు సమాధానం చెప్పకండి. ఇది చెడుగా పరిగణించబడుతుంది.
రాఘవ్, నువ్వు చదువుతూ ఉంటే అకౌంటెంట్ ఉద్యోగం ఎందుకు చేయాలనుకుంటున్నావు?
సార్, అకౌంటెంట్ పని ఎలా ఉంటుందో అని, అలాగే నేను నేర్చుకున్న దాన్ని అప్లై చేసి నేర్చుకోవాలనుకుంటున్నాను.
కరెక్ట్. మీరు ప్రశ్న పూర్తయ్యే వరకు వేచి ఉండి ఆపై సమాధానం ఇవ్వండి. ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు ఈ విషయాలను గుర్తుపెట్టుకుంటే మీరు ఖచ్చితంగా రాణిస్తారు.